Jagan మళ్ళీ అధికారంలోకి వస్తే చాలా డేంజర్ అనే ప్రచారం చేస్తున్నారు Chandrababu నాయుడు గారు. తాజాగా సంవిధాన్ హత్యా దివస్లో కీలక వ్యాఖ్యలు చేశారు. పాలకులు ఎలా ఉండకూడదో తెలుసుకోవాలి అంటే Jagan కేసు బాగా స్టడీ చేయాలట. ఒకప్పుడు పాలన సరిగ్గా లేదు అనేది అప్పట్లో ఇందిరాగాంధీ హయాంలో ఎమర్జెన్సీని ప్రవేశపెట్టినప్పుడు దానికి నిదర్శనం పాలన సరిగ్గా లేదు అనేది. ఇప్పుడు పాలకులు సరిగ్గా ఎలా ఉండకపోతే, పాలకులు సరైన వాళ్ళు లేకపోతే రాష్ట్రం ఎలా ఉంటుందో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకే చూస్తే అర్థమవుతుంది అనేది. అయితే ఇప్పుడు Jagan కేసుని ఒక స్టడీగా, ఒక కేస్ స్టడీగా Jagan పాలకులు ఎలా ఉండకూడదో తెలుసుకోవాలి అనే దానికి సంబంధించి ఎగ్జాంపుల్ చెప్పుకొచ్చారు. పాలన ఎలా ఉండకూడదు అనే దానికి ఎమర్జెన్సీ ఓ కేస్ స్టడీ అయితే, పాలకులు ఎలా ఉండకూడదు అనే దానికి మాజీ ముఖ్యమంత్రి Jagan ఓ కేస్ స్టడీ అన్నారు Chandrababu. చరిత్రలో వెలుగుతో పాటు చీకటిని గుర్తుపెట్టుకోవాలని, అప్పుడే మంచికి చెడుకి మధ్య తేడా తెలుస్తుంది అన్నారు. చెడును మర్చిపోయి మంచినే గుర్తుపెట్టుకుంటే మళ్ళీ చెడు పరిస్థితులు వస్తాయని హెచ్చరించ హెచ్చరించారు. ప్రజలు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని అన్నారు. దేశంలో ఎమర్జెన్సీ విధించి యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా విజయవాడలోని ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. సంవిధాన హత్యా దివస్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ విధించడంతో జరిగిన అరాచకాలను రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య Jagan పాలనలో రాష్ట్రంలో జరిగిన నేరాలు, ఘోరాలను గుర్తు చేశారు. ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేస్తూ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించారని, ఇది దేశంలోనే అతిపెద్ద చీకటి రోజున స్పష్టం చేశారు. మంచి చేసిన నాయకులు చరిత్రలో చిరస్మరణీయులుగా నిలిచిపోతే చెడు చేసిన వారు చరిత్రహీనులుగా మిగిలిపోతారు అన్నారు Chandrababu. మొత్తానికి Jagan మీద ద్వేషం మరింతగా పెంచే ప్రయత్నంలో గట్టి అడుగులే పడుతున్నాయి, కీలక అడుగులే పడుతున్నాయి, బలమైన అడుగులే పడుతున్నాయి. మరి ఎంతవరకు సక్సెస్ అవుద్దో చూడాలి.